Hello buddies, Shri Balaji P G coliving నుంచి మేము ఇక్కడ నీకు కనిపిస్తున్నటువంటి beds, cots, new cupboards and new beds, new cots, everything it is new. అందరూ ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. ఓకే, టూ షేరింగ్ వచ్చేసి టెన్ కే నుంచి నైన్ పాయింట్ ఫైవ్ కేకి ఇస్తున్నాను. ఒకవేళ ఇమ్మీడియట్గా జాయినర్స్ ఎవరన్నా ఉంటే త్రీ కే మెయింటెనెన్స్ తీసుకొని నేను ఓన్లీ నైన్ కే తీసుకుంటాను అనమాట. ఇప్పుడు first floor, second floor minimum to నా దగ్గర అవైలబిలిటీ చాలా రూమ్స్ వేకెన్సీ ఉన్నాయన్నమాట. గైస్, ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నార్త్ ఇండియన్ అయినా సౌత్ ఇండియన్ అయినా ఎవరైనా నాకు నో ప్రాబ్లం. నాకేమంటే కస్టమర్స్ కావాలి అంతే. ఓకే, చూస్తున్నారు కదా, హార్డ్ వాటర్ ఉంది, గీజర్ ఉంది, మిర్రర్ ఉంది, పెద్ద మిర్రర్ ఉంటుంది చూడండి. నేను వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. కొంచెం పబ్లిసిటీ కావాలి నాకు, ఇంకా చాలా రూమ్స్ అంతా వేకెన్సీ ఉందన్నమాట. ఇది స్పైసీ గార్డెన్లో మనకు నియర్ టు హెచ్ఆర్ కోలివింగ్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట. ఇది ఒక స్ట్రీ మనకు ఒక ప్యాసేజ్, ప్యాసేజ్ పక్కనంతా స్టెప్స్ పెట్టుకునేకంతా మనకి నీట్గా ఉంటుంది కదా. చూస్తున్నారు కదా, వైఫై రెండు రూటర్లు ఉంటాయన్నమాట ఎవ్రీ బిల్డింగ్కి. ఇది వచ్చేసి నేను నైట్ ఈవినింగ్ చేసింది ఆ బిల్డింగ్ కలర్ అనమాట. ఎల్లో కలర్ ఉండే బోర్డు మందే మంది అనమాట. ఓకే, మళ్ళీ నైట్ టైంలో ఏ విధంగా ఉంటుంది అనేది జస్ట్ తీసి మీకు నేను చూపిస్తూ ఉన్నాను. ఇది ఇది పక్కలోనే అనమాట. నైట్ టైంలో ఫుల్ నైట్, మిడ్ నైట్ వచ్చేసి మన ఫుడ్ విషయానికి వచ్చేసరికి మన ఫుడ్ ఏ విధంగా ఉంటుందో మీరే చూడండి.
భయ్యా సాటర్డే ఆయేగా तो సాటర్డే అయినా చపాతీ ఉంటుంది.
ఓకే, అన్ని రకరకాలుగా అన్నీ చేసి పెట్టామన్నమాట.
తర్వాత మన దగ్గర మెయిన్
చపాతీ ఉంటుంది, తర్వాత శనగ శనగలు ఉంటాయి కదా, బఠానీస్ ఉంటుంది అనమాట.
బఠానీ కర్రీ ఉంటుంది.
బఠానీస్ ఉంటుంది.
ఇంకా ఆప్షన్ ఏంటంటే మనకి రసం ఉంటుంది,
దాని తర్వాత మనకి రసం, నెంబర్ వన్ రసం. ఎప్పుడు రైస్ చూస్తాం అనమాట.
రైసు ఉంటుంది.
ఇన్ని ఐటమ్స్ మనకి హోటల్లో పెట్టినట్టు నేను పెడతా ఉన్నాను.
ఓకే, మనకు స్పైసీ గార్డెన్లో ఇన్ని ఐటమ్స్ ఎవరు పెట్టరు. ఇంకా అక్కడ బటర్ బటర్ మిల్క్ కూడా వస్తుంది అనమాట, మజ్జిగ వస్తుంది.
ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నచ్చకపోతే ఒక నెల ఉండేసి నెక్స్ట్ నెల చెప్పకుండా కూడా పోవచ్చు మనకి.
కొంచెం ఆఫ్టర్నూన్ ఏదో గ్రేవీ ఫుల్ అయితే మిగిలింది, అది పెట్టేసాము.
సో ఆఫ్టర్నూన్ కొంచెం మిగిలిందనమాట. సో అది కూడా ఎక్స్ట్రాగా ఉంటే పెట్టేసాము.
సో ఎన్ని ఐటమ్స్ అయితే మనకు అంత అవైలబుల్లో ఉంటుంది.
ఇంకా మళ్ళీ మనం ఎక్కువ ఎక్స్ట్రాగా ఉండేటి ఎక్స్ట్రాగా ఉండేటి ఏమీ ఉండవు.
ఇక్కడ ఉంది
అప్పుడప్పటికి మనం ఫ్రెష్గా చేసి పెట్టేసి three times food. Self cooking కూడా ఉంది మన దాంట్లో.
self cooking available.
మీకు ఏమన్నా నచ్చినప్పుడు ఏమన్నా చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా చేసుకోవచ్చు అనమాట మీకు.
Okay, self cooking also, dining area ఎంత నీట్గా ఉందో చూస్తున్నారు కదా.
ఇది డైనింగ్ ఏరియా మనకి కంప్లీట్గా. సో సిట్టింగ్ ఏరియాస్ అయితే సిట్టింగ్ అయితే ఒక Fifteen chairs ఉన్నాయి.
ఎవ్రీ డే ఉంటుంది ఇలా, not one day. Okay, క్లీనింగ్ ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది.
fifteen fifteen members ఒక వన్ టైం కూర్చున్నా కూడా మనకి ప్రాబ్లం లేదు. ఇది నా కిచెన్ రూమ్ అనమాట. కిచెన్ రూమ్లో అయితే చాలా నీట్గా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, सब लोगों को देख के लाइक करके शेयर करके सपोर्ट करो।
చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు నేను ఓపెన్ చేసి అరౌండ్ ఫైవ్ మంత్స్ అవుతుంది, ఇంకా ఫుల్ కాలేదు. So but because of lay off techie boys and techie girls, ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు సెల్ఫ్ కుకింగ్ అంతా ఎవ్రీథింగ్ ఉంటుంది అనమాట.
एक दिन trial में आके खाना खा के देखो, बाद में ज्वाइन हो जाओ।
ఇది బెడ్స్, వీళ్ళు డేస్ వైజ్గా వచ్చారు, ఉన్నారు, వెళ్ళారు, హ్యాపీగా వెళ్ళిపోతున్నారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కస్టమర్స్ అప్పట్లోనే వచ్చారు, మా పీజీ ఓనర్స్ అనమాట. పార్కింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది మనకు. Parking availability outside and inside కూడా ఉంటుంది అనమాట. ఇది టాప్ వ్యూ నుంచి పక్కనే లే పార్కింగ్ కూడా ఉంటుంది అనమాట.